Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని 2వ వార్డు నుంచి 9వ వార్డు వరకు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నిర్వహించారు. అడుగడుగునా వారికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఫ్యాన్ గుర్తును చూపిస్తూ ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. పాతూరులో జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో క్రేన్ ద్వారా గజమాలతో ఎమ్మెల్యేని సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించేందుకు ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. కావలి చరిత్రలో మునుపెన్నడూ లేనంతగా తమ ప్రభుత్వ హయాంలో 14 వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందని, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయడం జరిగిందని ఆయన అన్నారు. జగనన్న పాలనలో కావలి కనకపట్నం కొత్త చరిత్ర రాయబోయేది వైసీపీ ప్రభుత్వమేనని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిచి కావలి నియోజకవర్గంలో ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనుమర్లపూడి వెంకటనారాయణ, జనిగర్ల మహేంద్ర యాదవ్, ఈతముక్కల బాలమురళిరెడ్డి, వేముల చెన్నకేశవ నాయుడు, మండలి కృష్ణారావు, ఈతముక్కల చందు, గుర్రం వెంకటేశ్వర్లు, జీవి రామ్మోహన్ రెడ్డి, మునీర్, అనురాధ, చీదేళ్ల కిషోర్ గుప్తా అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్ప.
ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నిజంగా మా అందరి అదృష్టం. తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా కావలి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి 5,000 మెజార్టీ, రెండోసారి మూడింతలు 15,000 మెజార్టీ, మూడోసారి హ్యాట్రిక్ కొట్టేదానికి 15 × 3 45,000 మెజార్టీ తెప్పించాల్సిన బాధ్యత ఈ రోజు మీ మీద ఉంది. మన కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించండి. ఈ రోజు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన ప్రాంతంలో ఉద్యోగాలు కావాలన్నా, మన రైతాంగం బాగుండాలన్నా, ఈ రోజు మన ఆరోగ్యాలు బాగుండాలన్నా, మన కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనమంతా కూడా గెలిపించుకొని జగనన్నకి కానుకగా ఇచ్చేదానికి మీరంతా కూడా సిద్ధమా? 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 Thank you మా, thank you.
చాలా మంచి రోజు. అందువల్లనే కావలి పట్టణంలో మొట్టమొదటిసారిగా రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమం భాగంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్వస్థలమైనటువంటి పాతూరులో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. నేను కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ గౌరవ విజయసాయిరెడ్డి గారు మా బాల్యమిత్రుడు, నాకు రాజ్యసభ స్థానానికి అవడానికి సహకరించి జగనన్నకి చెప్పి సహకరించినట్టు విజయసాయిరెడ్డి గారు కూడా ఈరోజు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఎంపీగా కూడా పోటీ చేయడం, ఆయన జగనన్న తరువాత ఆ స్థానంలో ఉన్నటువంటి ఒక పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ పట్టున్నటువంటి ఒక రాజకీయ దురంధరుడు. అటువంటి చాణక్యుడు ఈరోజు నెల్లూరు స్వస్థలం ఆయనది. ఈ జిల్లాలో డైరెక్ట్ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల ఆశీస్సులతో ఎంపీగా గెలిచి నెల్లూరు జిల్లా రుణం తీర్చుకోవాలని చెప్పి ఈరోజు ఆయన రావడం చాలా శుభపరిణామం.
ఆయన ఈరోజు ఒక ఢిల్లీలో మా పార్టీ తరఫున మంచి ఉన్నత స్థానంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కావచ్చు, అదేవిధంగా ఇతర మంత్రులు కావచ్చు, రాష్ట్రపతి గారు కూడా అందరితో పార్టీ తరఫున అన్ని కార్యక్రమాలు రాష్ట్రం తరఫున చక్కబెట్టేటువంటి ఒక ఉన్నత స్థానంలో ఉండేటువంటి నాయకుడు. అంతేకాకుండా పార్లమెంటులో ప్రతి డిబేట్లో కూడా పాల్గొని అది లేడీ రిజర్వేషన్ బిల్లు కావచ్చు, అదేవిధంగా మన ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి ఈ మధ్యన ఒక చట్టం వస్తుంటే ముస్లింలకి అనుకూలంగా మాట్లాడినటువంటి సందర్భం వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న తరఫున విజయసాయి గారు. అందువల్ల ఆయనకి భారత పార్లమెంట్లో రత్న అనేటువంటి ఒక బిరుదు కూడా ఆయనకి రాష్ట్రపతి చేతుల మీద ఇవ్వడం జరిగింది. మా అందరూ 31 మంది ఎంపీలకి ఆయన నాయకుడే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. అటువంటి వాళ్ళు ఈరోజు మన నెల్లూరు పార్లమెంట్లో పోటీ చేయడం మనకు నిజంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక సదవకాశం. ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఎంపీగా అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నెల్లూరు జిల్లా మొత్తం 7 స్థానాల్లో కూడా గెలవడం ఖచ్చితం అనేటువంటిది ఒక ప్రచారం కూడా కాకుండా వాస్తవ రూపం కూడా దాల్చుకుని తెలియజేసుకుంటూ మన కావలి శాసనసభ్యుల సోదరులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా 2 సార్లు గతంలో గెలుచున్నారు. నేను ఆయన ఒకసారి నేను ప్రతిపక్షంలో ఉన్నాను, ఆయన అధికార పక్షంలో ఉన్నాడు. అదేవిధంగా వైస్ వెర్సా ఉన్నా కూడా ఏ రోజు వివాదాలకు పోకుండా కావలి ప్రాంత అభివృద్ధి కోరుకున్నాం. ఈరోజు మూడో దఫాగా ముచ్చటగా ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రజల యొక్క ఆశీస్సులు ఈరోజు కోరుకోవడానికి కావలి నియోజకవర్గం ప్రచార కార్యక్రమంలో వచ్చిన సందర్భం బ్రహ్మాండమైనటువంటి స్పందన ఈరోజు కావలి పాత పట్టణ వాసి అయినటువంటి ప్రతాప్ రెడ్డికి రావడం చాలా సంతోషం. ఆయన మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగానే కాకుండా అత్యధిక మెజారిటీతో కావలి ప్రజాకి అంతా గెలిపిస్తారని వాళ్ళందరూ కూడా ప్రార్థిస్తున్నాం. ఆ అత్యధిక మెజారిటీ వచ్చిన దానివల్ల విజయసాయిరెడ్డి గారికి కూడా చాలా కూడా ఉపయోగం అనేది ఆయన ఎంపీగా కావడానికి, మన ప్రాంత అభివృద్ధి కానీ, అదేవిధంగా జగనన్నకి కానుక ఇవ్వడానికి ఈ 5 సంవత్సరాలు జగనన్న చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మహిళా సాధికారత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నా వాళ్ళు అని చెప్పుకునేటువంటి జగనన్నకి ఈరోజు మనం పట్టం కట్టాల్సినటువంటి అవసరం మన కోసం, ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించి, అదే విజయసాయిరెడ్డి గారిని ఎంపీ గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఓటర్ మహాశయుని కావలి నియోజకవర్గంలో కానీ నెల్లూరు పార్లమెంట్ పరిధిలో అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఆయన ఈరోజు ఇక్కడ వస్తున్నారు విజయసాయి గారు, కానీ కందికూరులో ప్రచార కార్యక్రమంలో ఉన్నారు కానీ రాలేకపోతున్నారు. నేను కూడా బీసీ ఆత్మీయ సదస్సుకి ఒంగోలు పట్టణంలో మీటింగ్ ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆయన ఎలక్షన్ ప్రచారానికి పోబోతూ మరి ఎక్కువ ఉండలేకపోయారు కావాలి టౌన్లో అని చెప్పి నేను చింతిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.